Page number 200, 200, recording number 50, 50 అన్నమాట. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారం అనే శాక్తేయ గ్రంథంలో 17th chapter, 17వ అధ్యాయమైన సమాధి స్థితి వివరణము అనేది ఇప్పుడు చదువుకోబోతున్నాము. జనకుడు చెప్పినది విని అష్టావక్రుడు మరలా ఇట్లు అడిగాను. మహారాజా, వ్యవహార దశల ఎందును నిర్వికల్పములు చిదాత్మకములు అయిన సమాధి స్థితులు సూక్ష్మముగా ఉండును అని చెప్పితిరి. అవి ఏ దశల యందు సంభవించునో స్పష్టముగా చెప్పుము. జనకుడిట్లు చెప్పెను. ప్రియురాలి చేత మొదట గాఢముగా కౌగలింపబడినప్పుడు పురుషుడు క్షణకాలము వెలుపల లోపల ఏ విషయమును ఎరుగక నిద్రను పొందక నిశ్చలతను పొందును. అది సమాధియే. అలభ్యము అనుకొన్న వస్తువు అనుకొనకుండా లభించినప్పుడు నిద్రలేకయే క్షణకాలము మనస్సునకు నిశ్చలత కలుగుచున్నది. అదియు సమాధియే. నిర్భయుడై సంతోషముతో ఎక్కడికో పోవుచున్నవానికి ఆకస్మికముగా మృత్యువు వలె వ్యాఘ్రమో కాలసర్పమో ఎదురైనచో క్షణకాలము మనస్సు నిశ్చలమగును. అదియు సమాధియే. ఆరోగ్యవంతుడు, కుటుంబభరణ దక్షుడు, అత్యంత ప్రియుడును అయిన కుమారుడు మృతి చెందెను అను వార్త విన్నప్పుడు తండ్రికి వెలుపల లోపల ఏదియు తోచక మనస్సు క్షణము నిశ్చలమగును. అదియు సమాధియే. అనగా మహాసుఖము, మహాభయము, మహాదుఃఖము ఆకస్మికముగా సంభవించిన క్షణమునందు మనస్సు విమర్శను కోల్పోయి స్వరూపస్థితిని పొందును. ఇవి అన్నీయు క్షణికములైన సమాధులు. ఇట్లే జాగ్రత్త దశ నుండి నిద్రలోనికి జారునప్పుడు, నిద్రలో స్వప్నము ఆరంభమగునప్పుడు, స్వప్నము ముగిసి నిద్ర పైకి వచ్చుచున్నప్పుడు, నిద్ర ముగిసి జాగ్రత్తలోనికి వచ్చుచున్నప్పుడు క్షణకాలము మనస్సు దేనిని గ్రహింపక విమర్శ రహితమై సమాధి స్థితిని పొందును. దూరమునందున్న ఏదైనా ఒక పదార్థము ఏకాగ్రమగు బుద్ధితో చూచుచున్నప్పుడు మనస్సు దీర్ఘమై దేహమునందు దేహరూపముగా ఉన్న ఆ పదార్థమునందు ఆ పదార్థ రూపముగా ప్రసరించును. దేహమునకు ఆ పదార్థమునకు నడుమ పెద్ద త్రాడు వలె ప్రసరించి ఉన్న మనస్సు ఏ రూపమును పొందక నిర్వికల్పముగా ఉండును. ఆ విధముగా కేవలమైన మనస్సును, ప్యూర్ మైండ్ను చూచుచుందుము. ఇంత ఎందుకు, ఒక మాట వినుము. ఈ వ్యవహారమంతయు భిన్న భిన్నములైన ఖండ జ్ఞానముల పీసెస్ ఆఫ్ నాలెడ్జ్ సముదాయముగా జరుగుచున్నది. చెట్టునందు ఒక ఖండ జ్ఞానము, పండునందు మరి ఒక ఖండ జ్ఞానము కలుగును. ఈ ఖండ జ్ఞానములన్నీ తరంగముల వంటివి. తరంగములకు లోపలనున్న అఖండమైన జలము వలె వివిధ ఖండ జ్ఞానములకు ఆధారముగా ఉన్న ఏకరూపమైన జ్ఞానము వ్యవహారమునందు ఎవరికిని స్ఫురింపదు. ఈ కారణము చేతనే క్షణక్షణమునకు మారుచున్న జ్ఞాన ప్రవాహము, ఫ్లో ఆఫ్ నాలెడ్జ్ ఆత్మ అని కొందరు, అట్టి జ్ఞాన ప్రవాహం ఆత్మకు ధర్మమైన బుద్ధి అని కొందరు, మరికొందరు ఆచార్యులు చెప్పుచున్నారు. ఆ క్షణిక జ్ఞానముల ప్రవాహములో ఒక క్షణిక జ్ఞానమునకు మరి ఒక క్షణిక జ్ఞానమునకు మధ్యలో మనస్సునకు నిర్వికల్ప దశ ఉన్నది. కావున తెలుసుకొనగలిగిన వానికి వ్యవహారమునందు కూడా ప్రతి క్షణము సమాధి ఉన్నది. ఇతరులకు అది కుందేటి కొమ్ము వలె అసంభవముగానే తోచును. అది విని అష్టావక్రుడు మరల ఇట్లు అడిగెను, వ్యవహారమునందు ఉన్న వారికి కూడా సమాధి సంభవమైనచో సంసారం ఎట్లు జరుగుచున్నది? సుషుప్తియందు జడమైన అవ్యక్తము భాసించుచుండుట వలన ఆ దశయందు కృతార్థత లేదు. కానీ ఇప్పుడు మీరు చెప్పుచున్న నిర్వికల్ప దశ సమాధియే కదా, అందు శుద్ధమైన చైతన్యమే భాసించుచుండును. ఆ చైతన్యము సకలమైన అజ్ఞానమును నశింపచేయును. అట్టి నిర్వికల్ప సమాధి కలిగిన వానికి మరల సంసారం ఎట్లు సంభవించును? జనకుడిట్లు చెప్పెను. ఈ సంసారము అనాదిగా సుఖ దుఃఖ ప్రవాహ రూపమున మహాస్వప్నము వలె ఎల్లర చేతను అనుభవింపబడుచున్నది. దీనికి మూలమైన అజ్ఞానము జ్ఞానము చేతనే తొలుగునని విద్వాంసుల చేత నిశ్చయింపబడినది. సవికల్ప జ్ఞానమే ఆ జ్ఞానమును తొలగించును. నిర్వికల్ప జ్ఞానము వలన ఆ అజ్ఞానము నశింపదు. నిర్వికల్ప జ్ఞానము చీకటికి వెలుగువలే దేనికిని విరోధి కాదు. చిత్ర విచిత్రములైన బొమ్మలకు గోడ ఆధారముగా ఉన్నట్లు వికల్ప జ్ఞానములకన్నిటికీ నిర్వికల్ప జ్ఞానం ఆధారముగా ఉన్నది. ప్రతిబింబము లేని అద్దమే కేవలమైన అద్దమైనట్లు వికల్పములు లేని జ్ఞానమే కేవల జ్ఞానము. దాని యందు ఎన్ని విధములైన వికల్పములు వస్తువుల వివిధత్వమును బట్టి భాసించుచున్నను అది ఏ వికల్పమును అడ్డగింపదు. అద్దము ఏ ప్రతిబింబమును అడ్డగింపదు కదా. సంసారమునకు మూలమైన అజ్ఞానము కూడా ఒక వికల్ప జ్ఞానమే. ప్రతిబింబమును అద్దము అడ్డగింపలేనట్లు కేవల జ్ఞానము కూడా తన యందు ప్రతిబింబించుచున్న ఆ వికల్ప జ్ఞానమును అనగా అజ్ఞానమును అడ్డగింపదు. కావున కేవల జ్ఞానము చేత అజ్ఞానము తొలుగదు. సంసార మూలమైన అజ్ఞానము కార్యకారణ రూపమున అనేక విధములుగా ఉన్నది. ఆత్మయందు పూర్ణత్వము తోచకుండుటయే అజ్ఞానమునకు కారణము. విభాగములు లేని ఆత్మ పూర్ణమే అగును. అయినను కారణమైన ఈ అజ్ఞానము ఆత్మయందు పూర్ణత్వము తోచకుండా చేసి ఇక్కడ ఇప్పుడు నేను ఉన్నాను అను తలపును కలిగించుచు దేశము, కాలము, ఆకారము అను విభాగములను పుట్టించుచున్నది. ఈ అజ్ఞాన వృక్షమున చిగురుటాకు వలె దేహము నేను అనుభావము మొదలుగా సంసారమంతయు పెంపొందుచున్నది. మూలమైన అజ్ఞానము తొలగిననే తప్ప సంసారము తొలగదు. ఆత్మ పరిపూర్ణము అను విజ్ఞానము చేత తప్ప అజ్ఞానము తొలగదు. ఆ పూర్ణాత్మ యొక్క విజ్ఞానము పరోక్షమని అపరోక్షమని రెండు విధములుగా ఉన్నది. గురుముఖముగా శాస్త్రముల వలన కలుగు జ్ఞానము పరోక్షము. ఇది మోక్షము అను పురుషార్థమునకు సాక్షాత్తుగా కారణము కాదు. గురువు వలన శాస్త్రమును అనుసరించి పొందిన జ్ఞానము ఇది నిజమే అను విశ్వాసమాత్రముగానే ఉండును, అనుభవమునకు రాదు. అందువలన అది మోక్షరూపమైన ఫలమును కలిగింపదు. సమాధి యొక్క పరిపాకము వలన కలుగునట్టి విజ్ఞానమును అపరోక్ష జ్ఞానము అందురు. అది ఏ కార్యమైన ఎఫెక్ట్ ప్రపంచమును కారణమైన అజ్ఞానమును కాజ్ నశింపచేసి మోక్ష ఫలమును ఇచ్చును. గురుముఖముగా శాస్త్రము వలన కలుగు పరోక్ష జ్ఞానము ముందుగా ఉండినప్పుడే సమాధి వలన విజ్ఞానము కలుగును. అందువలన శాస్త్రజ్ఞానము లేని వారికి సమాధి కలిగినను దాని వలన ప్రయోజనము లేదు. మాణిక్యమనగా ఎట్లుండునో తెలియనివాడు కోశాగారమునందు ఆ మణిని చూచుచున్నను ఇది మాణిక్యము అని గ్రహింపజాలడు. మణిని గూర్చి విని తెలుసుకొన్నవాడు దాని యందు దృష్టి ఉంచి పరిశీలించినచో ఇది మాణిక్యము అని గ్రహింపగలడు. మణి జ్ఞానమునందు మరి ఒకడు ఎంత నిపుణుడైనను దాని యందు దృష్టిని నిలుపకున్నచో అది మణి అని గ్రహింపలేడు. కావున విజ్ఞానమునకు ఫలముగా లభించునట్టి దానిని మూఢుడు అజ్ఞానము వలన పొందజాలడు. పండితులు జ్ఞానవంతులైనను దాని యందు దృష్టిని ఉంచని కారణము చేత ఆ ఫలమును పొందజాలరు. శుక్ర నక్షత్రమును గూర్చి తెలియనివాడు ఆ తారను ఎన్ని దినములుగా చూచుచున్నను ఇది శుక్రతార అని గ్రహింపజాలడు. మరి ఒకడు దానిని గూర్చి వినియున్నను దాని యందు దృష్టి నుంచకపోయినచో దానిని గ్రహింపజాలడు. ఆ శుక్రతార ఏ దిక్కులో ఎచ్చట ఏ ఆకారముతో ఉండునో తెలుసుకున్న తరువాత శ్రద్ధతో దీనిని తెలుసుకోవలెను అని నిశ్చయించి ఏకాగ్రతతో ఎవడు పరిశీలించునో అట్టి బుద్ధిశాలియే దానిని ఇది శుక్రతార అని గుర్తింపగలడు. కావున అజ్ఞానము చేత మూఢులు, శ్రద్ధ లేకపోవుటచే పండితులు సమాధి దశలను పొందుచుండియు ఆ దశలలో ఆత్మను గుర్తింపలేకున్నారు.
పెరటిలో నిధి ఉన్నను దానిని గుర్తింపలేక భిక్షాటనము చేయుచుండు దౌర్భాగ్యుల వలె ఇట్టివారందరూ సమాధి స్థితులను కలిగి ఉండియు వాని వలన ప్రయోజనమును పొందలేకున్నారు. ఈ కారణము చేతనే శిశువులకు అజ్ఞానము తొలగకపోవుట వలన ఎల్లప్పుడూ నిర్వికల్ప స్థితి ఉన్నను వారికి దాని వలన కలుగవలసిన ఫలము కలుగుటలేదు. మన రికార్డింగ్ నెంబరు 50 అయిపోయింది.